ఈరోజైతే నేను నా స్టైల్లో వెల్లుల్లి కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, అసలుకి చేదు అనేది ఉండదండి. చాలా వరకు కొంతమంది కాకరకాయ చేదు ఉంటుందని తినరు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే మనము కాకరకాయలు అయితే తీసుకోవాలండి. కాకరకాయలు నేను ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కాకరకాయలు మనం ముందుగానే కడిగి పెట్టుకుంటే మనకు కాకరకాయలు త్వరగా అయితే ఏగిపోతాయండి. ఇప్పుడైతే మనము దీనిలోకి మొత్తం పొట్టు తీసుకొని మనం కాకరకాయలు అయితే కట్ చేసుకునేది ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా అయితే పొట్టు మొత్తం తీసుకోవాలండి. పొట్టు కూడా మనము మరి ఎక్కువ తీయకూడదండి, పైన పైన తీయాలా. అసలు కాకరకాయ పైన ఉండే పొట్టు కూడా చాలా మంచిదండి హెల్త్కి వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే నేను పొట్టు మొత్తం అయితే తీసుకుంటున్నాను. ఈ కాకరకాయ ఫ్రై సాంబార్లో కానీ పప్పుచారులో కానీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉత్తదైనా వేడి వేడి అన్నంలోకి తింటూ ఉంటే ఇంకా తిందామా ఇంకా తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనము పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా అయితే కట్ చేసుకునేది ఉంటుందండి. ఇవైతే కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, ఈ కర్రీకి అదే హైలైట్ అండి. చూడండి, నేనైతే మొత్తం అయితే కొంచెం పెద్దగానే అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, అసలుకి మనకు కాకరకాయ వేపుడు అనేది చాలా మంచిదండి హెల్త్కి వచ్చేసి. చూడండి, అన్నీ అయితే ఇలానే మనం పొట్టు తీసేసుకొని కట్ చేసుకోవాలా. ఇప్పుడైతే మనము కట్ చేసుకున్నాక కాకరకాయలు ఇందులో గింజలు ఉంటాయి కదా, అవి అయితే పక్కకైతే తీసేసుకోవాలండి మొత్తం అయితే. ఈ గింజలు కూడా మనము పారేయకూడదండి. ఈ గింజల్లోనే మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి మనము ఈ గింజలు కూడా మనమైతే ఫ్రై చేసేటప్పుడు ఈ గింజలు కూడా ఆ ఫ్రైలోకి వేసి ఫ్రై చేసుకుని ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే అన్నీ అయితే కట్ చేసుకొని గింజలు కూడా పక్కకైతే తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ కాకరకాయ వెల్లుల్లి ఫ్రైని ఎలా చేయాలో సింపుల్గా చాలా టేస్టీగా నా స్టైల్లో చూద్దాం రండి. ఇప్పుడైతే ముందుగా మనం బాల పెట్టుకొని అందులోకైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే దోరగా బాగా ఎంచుకుందామండి. చూడండి, బాగా దోరగా ఎంచుకున్నాము. మనకు కాకరకాయలు త్వరగా ఏగాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే త్వరగా ఏగిపోతాయి. చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు పసుపు అయితే వేస్తున్నాను.
కొంచెం పసుపు, అలానే తగినంత సాల్ట్. సాల్ట్ మనం మరి కర్రీ చేసేటప్పుడు కూడా కొంచెం వేసుకుంటాం కదా, కాబట్టి ఇప్పుడైతే కొంచెమే చూసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం కలుపుకొని మనము బాగా ఎంచుకుందాము. ఇప్పుడు మనము కాకరకాయకి కావాల్సిన కారం ప్రిపేర్ చేసుకుందాము. జీలకర్ర, అలానే కారం తగినంత, ఎల్లిపాయలు. ఇందులోకి నేను ఒక ఉల్లిగడ్డ కూడా చిన్నగా కట్ చేసి అయితే వేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడైతే మనకు కాకరకాయలు కూడా దగ్గరికి అయితే అయిపోయాయి. ఇప్పుడైతే మనం అన్ని పక్కకైతే తీసేసుకుందామండి. మొత్తం తీసేసుకుంటున్నాను ఇప్పుడైతే మనం పక్కకి మొత్తం. ఇలా అయితే ఏగాలండి. ఇలా ఏగితే మనకు కాకరకాయ కారంకి పర్ఫెక్ట్గా ఉంటుంది అసలుకి. మొత్తం అయితే ఇలానే తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనము చూడండి, కారం కూడా నేనైతే తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఇదే ఆయిల్లో కొంచెము జీలకర్ర అయితే జీలకర్ర ఆవాలు వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడైతే మనము కొంచెం జీలకర్ర ఆవాలు కొంచెం వేగాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి ఈ కాకరకాయ ఫ్రైకి, చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపోయాయి.
ఏగిపోయాయి.
ఇప్పుడైతే ఇందులోకి అయితే మనం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలానే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకొని మనం ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం బాగా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఇందులోకి అయితే వేసేది అయితే ఉంటుందండి. మనము కాకరకాయలు వేయకముందుకే ఈ కారం పొడి అదే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామే, అదే ఆ కాకరకాయ కారం పొడి కూడా ఇందులోకి వేసి ఫస్ట్ మగ్గించుకోవచ్చు. లేకుంటే మనం కాకరకాయలు కూడా డైరెక్ట్ వేసి దానిలో కూడా మనము ఆ పొడి అనేది వేసి మగ్గించుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనకు టమోటా ఉల్లిపాయ కూడా మగ్గిపోయాయి. కొంచెం నాలుగు ఎండుమిర్చి మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మనము వేయించి పక్కకు పెట్టుకున్న కాకరకాయలు అయితే ఇప్పుడైతే వేసేస్తున్నాను. చూడండి, ఎంత బాగా ఏగిపోయాయో కాకరకాయలు కూడా. అవి అయితే మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు మనము మొత్తం ఒకసారి కలుపుకొని మనము స్టార్టింగ్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం అనేది ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇందులోకి ఎల్లిపాయ, అలానే జీలకర్ర, అలానే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా అయితే వేసినాను. అన్నీ కలిపి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అయితే ఇప్పుడైతే నేను కాకరకాయలకైతే మొత్తం అయితే వేసేసాను. చూడండి, ఆ పొడి మొత్తము మనకైతే కాకరకాయలకి బాగా పట్టేదాకా బాగా కలుపుకోవాలండి ఇలానే మనము. అప్పుడే మనకు కాకరకాయ టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి చూడండి మనమైతే మొత్తం అయితే కలుపుకున్నాక ఇలా అయితే అయింది కాకరకాయ. మనము మూత పెట్టుకొని కాసేపు అయితే బాగా మొగ్గించుకోవాల్సి ఉంటుందండి. చూడండి, మనము ఇందులోకి మనం ఆల్రెడీ స్టార్టింగ్లో కట్ చేసి పెట్టుకున్నామే అదే ఆ గింజలు, ఆ గింజలు కూడా ఇందులోకి అయితే వేసేది ఉంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాతనే వేసుకోవాలండి ఆ గింజలు అయితే. చూడండి, ఇప్పుడైతే నేను ఆ గింజలు కూడా వేసేస్తున్నాను మొత్తం అయితే. ఈ గింజల్లోనే కదండి మనకు మెయిన్ ఉండేది, విటమిన్స్ అన్నీ దీనిలోనే ఉంటాయి. అందుకే నేను ఈ విటమిన్స్ కోసం ఈ గింజలు కూడా అయితే పక్కకు తీసేయకుండా అవి కూడా అయితే వేసేసాను. చాలా కరకరలాడతాయండి ఈ గింజలు, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు మనము ఈ గింజలు కూడా ఆ మసాలా దానికి పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనము చిన్న మంటలో ఒక ఫైవ్ మినిట్స్ ఎంత వీలైతే అంత చిన్న మంటలో మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు ఈ కాకరకాయకి ఆ ఎల్లిపాయ కారం అనేది బాగా పట్టుకొని మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చూడండి, ఎంత మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడే తిందామా వేడి వేడి అన్నంలో కనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే దగ్గరికి అయితే అయిపోతుంది కర్రీ అయితే మనకు. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో కాకరకాయ ఉల్లికారం ఫ్రై. ఇప్పుడైతే ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఎల్లిపాయ ఫ్రై అయిపోతుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ మా వీడియో? మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.